వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
AITUC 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 కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల సమస్యలు వెంటనే.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
ఇక కామ్రేడ్స్, ఈరోజు మరి Singareni collieries workers union central committee పిలుపు మేరకు సింగరేణి వ్యాప్తంగా ఈరోజు అన్ని గనులపైన ధర్నాలు నిర్వహించి నిరసనలు తెలియజేసి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మన ఇల్లందు ప్రాంతంలో కూడా అన్ని గనులపైన ఇలా ధర్నాలు నిర్వహించి తదితర సంబంధిత అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతోంది. ఆ క్రమంలోనే మన ఇల్లందు సంబంధించిన సిహెచ్పిలో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ప్రధానంగా ఈ యొక్క వినతి పత్రంకి సంబంధించి కొన్ని డిమాండ్లను కూడా ఇలా యాజమాన్యం దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏంటంటే మెడికల్ బోర్డు ఏదైతే ఉన్నదో దాన్ని కాలయాపన చేస్తూ ఇలా మెడికల్ బోర్డు నిర్వహించకుండా యాజమాన్యం జాప్యం చేస్తూ ఉన్నది. కేవలం ఏదైతే సిబిఐ పేరుతోటి ఇలా దాని పేరు వంక చూపించి ఇలా ఒక ఎంక్వైరీ అని పేరుతోటి ఇలా మెడికల్ బోర్డును ఆపడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. వెంటనే మెడికల్ బోర్డు నిర్వహించి అర్హులైన వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేసి వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇలా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అంతేకాకుండా ఇలా మెడికల్ బోర్డు అయ్యి ఉండి ఇలా ఫిట్నెస్ అయ్యి ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగస్తుల పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బేషరతుగా ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ క్రమంలోనే వీటీసీ చేసి ఉద్యోగం కోసం పోస్టింగ్ కోసం ఎదురు చూసినటువంటి సోదరులకు కూడా ఇమీడియట్గా పోస్టింగ్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా AITUC demand చేస్తూ ఉన్నది. ఈ క్రమంలోనే మరి ఏదైతే సొంత ఇంటి పథకం మనందరూ తెలుసు, 2010లో ఆనాడు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘం ఉన్నట్టు సందర్భంలో ఆ రోజు మన సొంత ఇంటి పథకం కోసం ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ దాన్ని వేసాలు చేస్తూ కెప్టెన్సీలో పెట్టినటువంటి ఆ సర్క్యులర్ని పునరుద్ధరణ చేయాలని, సొంత ఇంటి పథకాన్ని జాప్యం చేయకుండా కమిటీల పేరుతోటి చేసేటువంటి జాప్యాన్ని కనుమరుగు చేసి ఇలా వెంబడే కార్మికులకు సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని కూడా ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే మరి ఉన్నటువంటి పెరెక్స్ ఇవాళ మనందరికీ తెలుసు, వేతనాలు కార్మికులు ఇవాళ చేసేటువంటి వేతనాలు సంవత్సరం పొడుగుతున్న తను శ్రమించి సాధించినటువంటి సంపద ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద దోపిడీ చేస్తూ ఉన్నది. ఇవాళ కార్మికుడు సంవత్సర కాలం చేసిన దాంట్లో ఒక 3 నెలల పాటు జీతాన్ని ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద ఇలా చెల్లించడం జరుగుతూ ఉంది. ఇవాళ కోల్ ఇండియాలో అగ్రిమెంట్ జరిగింది. కోల్ ఇండియాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఇలా అక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఎల్ఎంఏ కింద అక్కడ రియంబర్స్మెంట్ చేస్తూ ఉన్నారు. పెరెక్స్ మీద వచ్చేటువంటి అలవెన్స్ల మీద వచ్చేటువంటి ఇన్కమ్ ట్యాక్స్ని అక్కడ రియంబర్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు కూడా ఆ సర్క్యులర్ని ఉత్పత్తి చేయాలని, ఆ పెరెక్స్ మీద అలవెన్స్ల మీద వేసేటువంటి పెరెక్స్ సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి రియంబర్స్మెంట్ చేయాలని చెప్పేసి కూడా ఇలా ప్రధానమైన డిమాండ్ తోటి ఇలా ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే యావత్ సింగరేణి వ్యాప్తంగా ఈ జరుగుతున్నటువంటి ధర్నాలు భాగస్వాములై ఇలా కార్మిక వర్గం కదిలి వస్తుంది. ఇంతేకాదు, రేపు 8వ తారీఖు నాడు ఈ సమస్యలన్నిటి మీద యావత్ సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి డివిజన్ల మీద జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు కూడా ధర్నాలు నిర్వహించబోతా ఉన్నాం. 8 తారీఖు కూడా ఇల్లందు ప్రాంతంలో ఉన్నటువంటి జీఎం కార్యాలయాన్ని ముట్టడించబోతానని కూడా తెలియజేస్తూ, ఏవైతే ఇచ్చిన డిమాండ్లు యాజమాన్యం సత్వరమే పరిష్కరించని పక్షంలో కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి సమ్మె కూడా పోవడానికి సిద్ధంగా ఉందని AITUCగా హెచ్చరిస్తా ఉన్నాం.